గ్రామీణ ప్రాంతాల్లో పాము, తేలు కాటుకు ప్రథమ చికిత్సగా ఈ చెట్లను వాడతారు. ఈ చెట్టులో రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి తెల్ల ఈశ్వరి, రెండు నల్ల ఈశ్వరి. వీటిని తెల్ల ఉసిరి, నల్ల ఉసిరి అని కూడా అంటూ ఉంటారు. వీటిని నాగదామిని, గంధనాగులు, విషసర్పిణి అని కూడా పేర్లున్నాయి. ఇవి పువ్వులు చిక్కుడు పువ్వుల్లాగానే ఉంటాయి. కాయలు కూడా కొంచెం అదే టైప్లో ఉంటాయి. సీడ్స్ లోపల మెంతి గింజల్లాగా ఉంటాయి. ఇవి పొదలాగా గుబురుగా పెరుగుతూ ఉంటాయి. ఇవి ఆకులు, పువ్వులు వాసనకి పాములు దూరంగా ఉంటాయి అని నమ్మకం. ఒకవేళ చెట్ల చుట్టూ తిరిగినా కూడా వాటికి అంత పవర్ ఉండదు అని అంటూ ఉంటారు. దీని ఆకులు, పువ్వులు, వేర్లు మాత్రం వాత, విష, చర్మ, జ్వర, కీళ్ళ నొప్పి, దద్దుర్లు వంటి ఎన్నో వాటికి ఆయుర్వేదంలో వాడతారు. గ్రామీణ ప్రాంతాల్లో పాములు తిరిగే ప్రదేశాల్లో ఈ మొక్కలు ఎక్కువగా పెంచుతూ ఉంటారు. ఈ చెట్టును గురించి అవగాహన గురించి మాత్రమే ఈ సమాచారం. మనం ఉపయోగించాలి అంటే మాత్రం అనుభవజ్ఞులైన వైద్యుల సలహా తప్పనిసరి. ఎప్పుడు పాము కాటికి గురైనప్పుడు నాటు వైద్యాల జోలికి వెళ్లకుండా తక్షణమే వైద్యుని సంప్రదించాలి. ఇదండి ప్రకృతిలోని ఒక మొక్క గురించిన విశేషాలు. కంటెంట్ నచ్చినట్లయితే please subscribe my channel, like, share and comment.